Hi friends, welcome to G square. Tollywood senior నటుడు RAJENDRA PRASAD గారి గురించి ప్రత్యేక పరిచయాలు అక్కర్లేదు. ఆయన పేరు చెప్పగానే ముఖంపై నవ్వు పూస్తుంది. మూడు దశాబ్దాలకు పైగా సినీ ప్రస్థానంలో ఆశేషమైన అభిమానాన్ని సంపాదించుకున్న ఈ నటుడు ఇప్పటికీ తన హాస్యంతో, అభినయంతో ప్రేక్షకులను అలరిస్తూనే ఉన్నారు. లేడీ టైలర్, ఆహనా పెళ్ళంట, మిస్టర్ పెళ్ళాం, మాయాబజార్, జులాయి, సరైనోడు వంటి అనేక సినిమాల్లో తన నటనతో తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఇక ఇటీవల కాలంలో కూడా రాజ RAJENDRA PRASAD గారు విలన్ క్యారెక్టర్స్, తండ్రి క్యారెక్టర్స్ తనదైన శైలి శైలిలో నటించి తన నటనకు న్యాయం చేస్తున్నారు. ప్రస్తుతం ఆయన చేతిలో రెండు కీలక ప్రాజెక్టులు ఉన్నాయి. వాటిలో ఒకటి బాలకృష్ణ గారు హీరోగా తెరకెక్కుతున్న సినిమా కాగా, ఇంకొకటి శర్వానంద్ గారితో యాక్ట్ చేస్తున్న సినిమా. ఇదే సమయంలో సినీ వర్గాల సమాచారం ప్రకారం RAJENDRA PRASAD గారు త్వరలోనే ఒక కొత్త వెబ్ సిరీస్లో ప్రధాన పాత్రలో కనిపింప కనిపించబోతున్నారని తెలుస్తోంది. రవితేజ గారు నటించిన మాస్ జాతర సినిమాలో కూడా RAJENDRA PRASAD గారు కీలక పాత్ర పోషించారు. అయితే ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ నిన్న రాత్రి అంటే ఇరవై ఎనిమిదో తారీఖు అక్టోబర్ నెలలో జరిగింది. కాగా ఆ కార్యక్రమంలో సీనియర్ నటుడు RAJENDRA PRASAD గారు తాజాగా కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఇప్పుడు సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. రవితేజ గారు హీరోగా నటిస్తున్న మాస్ జాతర సినిమా ప్రమోషన్ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, ఇటీవలి కాలంలో అన్ని మసాలాలు సరిగ్గా కలిసిన మాస్ సినిమా రాలేదు. ఆ లోటును తీర్చేది ఈ మాస్ జాతర అని విశ్వాసంగా తెలిపారు. అంతేకాకుండా ప్రేక్షకులు థియేటర్లలో ఈ సినిమాను చూస్తే ఖచ్చితంగా ఆనందంతో తేలిపోతారు అని అన్నారు. తన మాటలతో అందరినీ ఆశ్చర్యపరుస్తూ, ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకోకపోతే నేను సినిమాల నుంచి తప్పుకుంటాను అని RAJENDRA PRASAD గారు ఘాటుగా వ్యాఖ్యానించారు. తన కెరీర్లో ఎందరో తారలతో కలిసి పనిచేసినప్పటికీ రవితేజ గారితో ఇదే తన మొదటి కాంబినేషన్ అని చెప్పారు. రవితేజ గారితో కలిసి పనిచేయడం ప్రత్యేక అనుభూతిగా ఉంది. మాస్ జాతర అనే అద్భుతమైన సినిమాను చేయడానికి ఇంత సమయం పట్టింది. దర్శకుడు భానుగారు అద్భుతంగా తెరకెక్కించారు. నా పాత్ర గురించి ఇప్పుడే చెబితే థ్రిల్ పోతుంది, థియేటర్లు చూసి ఆనందించండి అని అన్నారు. ఫ్రెండ్స్, RAJENDRA PRASAD గారు అన్న ఈ మాటల గురించి మీరు ఏమనుకుంటున్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.